యాభై యాభై మూడు పంతొమ్మిది వందల యాభై ఆరులో రాజ్యాంగం రచించబడింది. మరి ఆ రోజు నుంచి రెండు వేల ఎనిమిది వరకు కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడు జిల్లాలు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా బేడ బుడగ సంఘాల సర్టిఫికెట్ పొందేవాళ్ళం. రెండు వేల ఎనిమిదిలో కొంతమంది స్వార్థపరులైనటువంటి రాజకీయ నాయకులు బేడ బుడగ సంఘాలు కూడా ముందుకు వస్తారనేటువంటి నీచమైనటువంటి వ్యవహారంతో వన్ పాయింట్ ఫోర్ జీవో తీసుకురావడంతో మనకు రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు పిల్లలు స్కాలర్ ఫీజులు అయితేనేమి, నూనె మల్లికార్జున యాదవ్ గారు ఇరవై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ గారు గౌరవనీయులు, వారికి శివ పుష్పగుచ్చాలతో సాంఘిక సభని అలంకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆనాటి నుండి ఇప్పటి వరకు కూడా రాజ్యాంగం పరంగా రచించినటువంటి కులంలో యాభై తొమ్మిది కులాలు ఒకటైనటువంటి కులానికి ఇప్పటి వరకు అన్యాయం జరుగుతుంది. స్కాలర్షిప్లు అయితేనేమి, మరి ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఎస్సీ బెనిఫిట్కి సంబంధించినటువంటి ఏ బెనిఫిట్స్ లేకుండా అసలు బతికున్నా చనిపోయినట్టుగా ఈ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల్లో బేడ బుడగ సంఘాలు లేరు అని చెప్పి ఈ యొక్క వన్ పాయింట్ ఫోర్ జీవో తీసుకురావడం వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏ పార్టీ వచ్చినా నమ్మపలుకుతుందే తప్ప ఈ యొక్క బేడ బుడగ సంఘాలకు అన్యాయం జరుగుతుంది. ఎక్కడో ఏ చిన్న యాక్సిడెంట్ జరిగితే అక్కడ పోయి అన్ని పక్షాలు పోయి నిలదీసి అడుగుతున్నటువంటి తరుణంలో నాలుగు లక్షల జనాభా ఏ లబ్ధి పొందకుండా వెనకబడి ఊరు బయట గుడిసెలు వేసుకొని జీవిస్తున్నటువంటి సంచార జాతుల్లో ఒకటైనటువంటి బేడ బుడగ సంఘాలని అత్యధికంగా వెనుకబడినటువంటి కులాన్ని కూడా ఈ ప్రభుత్వం దృష్టిలోకి తీసుకోకపోవడం వల్ల అనేక ఉద్యమాలు చేశాం. పాపం అన్నగారు ఆ పాదయాత్ర పోస్టర్లు అసెంబ్లీలో మాట్లాడడం కూడా జరిగింది. మనకు ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో మాట్లాడడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో మాట్లాడించాడు. మరి పార్లమెంట్ లో వైవి సుబ్బారెడ్డి గారితో రెండు దఫాలుగా పార్లమెంట్ లో బేడబుడగ సంఘాలకు వన్ పాయింట్ ఫోర్ జీవో వల్ల మా రాష్ట్రంలో నాలుగు లక్షల జనాభా వెనుకబడిపోతున్నారు. వాళ్ళకు దాదాపు తొమ్మిది సంవత్సరాలు గడుస్తుంది. మరి చదువు పరంగా ఏ విధంగా పోల్చుకున్నా వాళ్ళకు అన్యాయం జరుగుతుంది కాబట్టి తక్షణమే మీరు చర్య తీసుకోవాలని చెప్పి ఎస్సీ ఎస్టీ న్యాయశాఖ మంత్రి వర్యులు కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క మన జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఆ రోజు నుంచి ఎప్పుడైతే మేము కలిసి తమ్మి మీకు మేము మద్దతు ఇస్తాం, మీరు ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మీకు వచ్చేంత వరకు పోరాడతాం, ఈ ప్రభుత్వం చేయకపోతే నెక్స్ట్ మనదే వచ్చే ప్రభుత్వం తప్పకుండా చేసి చూపిస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది. అదే మాట ప్రకారంగా ఇచ్చిన మాట కట్టుబడి గుంటూరు జిల్లాలో ఎనిగండ్ల గ్రామంలో సభ వేదిక ఏర్పాటు చేసినప్పుడు అన్నగారు జగన్మోహన్ రెడ్డి అన్నగారు కూడా అక్కడ కూడా వేదిక పైకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మీకోసం పాదయాత్రలు ఇచ్చినటువంటి హామీని మర్చిపోయి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు లేఖ మరి బుడగ సంఘాలకు అన్యాయం జరుగుతుందని ఒక లేఖ రాసినటువంటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఈ రోజు అన్ని సంఘాలని అన్ని ప్రజల్ని మోసం మభ్యపెట్టి మోసం చేస్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తికి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయితే ఏది ఏమైనా ఆ రోజు మీరు పాదయాత్రలో చేసినటువంటి అన్ని సంఘాలను కలుపుకొని ముందుకు తీసుకుపోతున్నారు, మీకు న్యాయం చేస్తా అని చెప్పిన ఆ మాటకు నిలబడి ఉంటే ఇప్పటికైనా అప్పటికైనా మాట ఇచ్చిన తర్వాత మాట తప్పేది లేదు. ఆ మాట నువ్వు తప్పిన వేళ ప్రజలు కూడా మాటలు తప్పుతారు, మీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా చర్యలు తీసుకుంటారని కూడా ఈ సభామూలకంగా తెలియజేసుకుంటున్నాం. సరే అన్నగారు ఇంకా మాట్లాడేది చాలా ఉంది అన్న.